బ్రహ్మశ్రీ పితామహకు నమస్కారము. పిఎం అందరికీ నమస్కారము. నా పేరు విజయ. నేను ధ్యానంలోకి రావాలని లేకుండే, నేను మామూలుగా అక్కడ పక్కపొంటి షాప్ ఉంది, ఇట్లుండి వెళ్తుంటే ఊరికే అక్క ఊరికే అడిగేది, రా ధ్యానంలోకి వచ్చేయి, వస్తే బాగుంటుంది విజయ, నువ్వు ఎందుకు నువ్వు రావట్లేదంటే, నేను ఆల్రెడీ ఓం శాంతికి వెళ్ళిన, ఓం శాంతికి వెళ్ళి 1 ఇయర్ దాకా చేసినాక మా ఇంట్లో గొడవలు అవుతుంటే మానేసిన. మానేసిన తర్వాత ఇంకా వదిలేసిన. వదిలేసిన తర్వాత గమ్మున ఊరుకుంటే అమ్మ అన్నది, రా బాగుంటుంది, నువ్వు ఆల్రెడీ నువ్వు చేసినవు, నీకు చాలా సెట్ అవుతుంది, రా రా అంటే, అక్క నాకు చాలా అప్పులు ఉన్నాయి, అప్పులు పోవాలి అంటే నీ అప్పులన్నీ పోతాయి, నువ్వు వచ్చేసేయి, నీ అప్పులు అసలు ఉండవు, నీకు కష్టాలు అన్నది ఉండదు అని అంటే, సరే అక్క నేను ఇక్కడ చెయ్యను, నేను అక్కడ స్వామీజీ పత్రిజీని చూశాకనే నేను ఏదైంది నమ్ముతా, అంతవరకు దాకా నేను నమ్మను అని అంటే సరే అని ఒకరోజు పౌర్ణానికి, బుద్ధ పౌర్ణానికో ఏమో తీసుకెళ్ళిండ్రు. తీసుకెళ్తే వెళ్ళాను. వెళ్ళి అక్కడ ధ్యానం చేసిన 2-3 గంటలు బాగుంది బాగుంది. ఇంక అప్పటి నుండి స్టార్ట్ చేసిన. ఒక 3 మంత్ దాకా ఏం తినలేదు. తినకుండా చాలా తినాలనిపిస్తుంది, ఎందుకో చాలా లాగుతుంటే సరే అని నేను అడిగిన, ఇంకో అక్కను అడిగితే ఆ అక్క అన్నది, తిను విజయ ఏం కాదు, నీ మనసులోకి వెళ్ళి వెళ్ళిపోతుంది నువ్వు అని అంటే, సరే అని నేను తింటే నాకు అసలు చాలా బాధ బాధ అయిపోయింది. అయితే అప్పుడే స్నానం చేసుకొని, పత్రిజీ నాకు దేని మీద గుంజొద్దు, నాకు అన్నీ వెళ్ళిపోవాలి, నా మనసులో ఏం తినాలని ఆలోచన రాకూడదు అన్న కాంచెల్లి నాకు చాలా ఏం అలాంటి ఆలోచన రావట్లేదు. మెడ నొప్పులు చాలా ఉండేది, నడుము నొప్పి ఉండేది. ఆ నడుము నొప్పి కొంచెం ఉంది, మెడ నొప్పి అయితే అసలు లేదు. టవల్ కట్టుకునేదాన్ని కానీ ఆ టవల్ కూడా కట్టట్లేదు. చక్కగా బట్టలు కుడుతున్నా చక్కగా బట్టలకు బట్టలు అవుతుంది, ఇంట్లో పని అవుతుంది, మెడిటేషన్ అవుతుంది. పొద్దున 4 o'clock లేస్తా, లేచి 5 గంటల వరకు స్నానం చేసుకొని అంతా చేసుకొని మెడిటేషన్కి వెళ్ళి 6 గంటలకు షాప్ తీస్తా, చక్కగా బాగుంటుంది. గురువుగారు బ్రహ్మశ్రీ పితామహ మాస్టర్ గారు ఏం చేశారంటే, నేను కూర్చోవాలి, నాకు కనపడాలి తండ్రి అని నేను అనుకొని కూర్చుంటే నన్ను చేయి పట్టుకొని పైకి తీసుకెళ్ళాడు. మెట్లు ఎక్కుకుంటా ఎక్కుకుంటా తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళి అక్కడ పెద్ద బుక్ ఉంది, చాలా విశాలంగా ఉంది అది. అసలు చెప్పుకుంటే అసలు గుర్తు అసలు మర్చిపోలేని టైం అది. అసలు తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి అక్కడ కూర్చుండబెట్టిండు. కూర్చుండబెట్టి పెద్ద బుక్కు, ఆ పెద్ద బుక్కులో నా పేరు రాస్తురా అని తీసుకెళ్ళి నా పేరు కూడా రాపిచ్చాడు.
బి విజయ్ అని కూడా రాపిచ్చాడు. రాపిచ్చి మళ్ళీ మాయమైపోయిండు. తరువాత నేను మా మన్మరాలకు కొంచెం సీట్ రావాలి, చిన్న పాప యూనివర్సిటీలో సీట్ రావాలని స్కూల్లో పాప గురించి మా బాబు టెన్షన్ పడుతుండు. టెన్షన్ పడుతుంటే సీట్ రావాలని అన్నీ కూర్చుంటే నాకు 2 రూపాయలు చేతిలో పెట్టాడు. చేతిలో పెట్టి ఇట్లా అన్నాడు, అంతే, చెయ్యి ఇట్లా అన్నాడు. ఇంకా నాకు కనపడలే. కానీ తర్వాత తెల్లారలేదు, మర్నాడు మా పాపకు సీట్ వచ్చింది. మా ఇంట్లో గొడవలు కూడా కొంచెం మా పెద్ద బాబుకు చిన్న బాబుకు పడకపోతుండేది, ఊరికే గొడవలు అవుతుండేది. ఆ గొడవలు కూడా కొంచెం ప్రశాంతంగా అయినాయి. అప్పులంటే మేము అసలు మెయిన్ అప్పు గురించే నేను మెడిటేషన్కి వచ్చాను. నా అప్పు తీరుతుంది, అప్పు కూడా అయిపోతుంది. కానీ మాకైతే చాలా సంతోషంగా ఉంది. మా ఇంట్లో ఎవరు, మా పెద్ద బాబు ఏమనట్లేదు, మా చిన్న బాబు ఏమనట్లేదు, మా వారు కూడా ఏమనట్లేదు. మెడిటేషన్కు టైం అయింది ఎల్లవా, 5 అవుతుంది ఎల్లవా అని అంటుండు మా వారు కూడా. సరే ఓకే అని నేను నవ్వుకుంటా వెళ్ళిపోతా, వెళ్ళిపోయి మెడిటేషన్ చేసుకొని వస్తా. నాకు ఎలాంటి, నా కోడలు కూడా బంగారము, చాలా మంచి, చాలా బాగా చూసుకుంటుంది. అసలు తల్లి కూతుర్ల కంటే ఎక్కువ ఉంటాం మేము, చాలా బాగుంటుంది. మా కోడలు కూడా ఎలాంటిది దానికి సమాధానం చెప్పదు. అంటే ఇటు పోతా అంటే ఓకే అత్తమ్మ అంటుంటుంది, షాప్ చూసుకుంటే మీరు వెళ్ళిరండి అని చెప్తుంటుంది. చాలా బాగుంటుంది. ఒకసారి కూర్చున్న మెడిటేషన్లో కూర్చున్న తర్వాత మొత్తం తిరిగిన ఒక ఇంట్లో, ఏ ఇల్లో తెలియదు, మొత్తం చుట్టూ తిరిగి తిరిగి వచ్చి మళ్ళీ మెడిటేషన్లోనే కూర్చున్నా. చాలా ఒకసారి పాము కనపడ్డది, ఎన్నో ఎన్నో అనుభవాలు చాలా బాగా కనపడుతున్నాయి. కానీ ఎంత హుషారంటే రాత్రి 11, 11:30కు పండుకుంటా, కరెక్ట్ 4 గంటలకు మేలుకొస్తుంది. మళ్ళీ యథావిధిగా పని చేసుకుంటా, మెడిటేషన్కి వెళ్తా, మళ్ళీ సాయంత్రం వెళ్తా, మళ్ళీ బట్టలకు బట్టలు 2-3 బ్లౌజులు కుట్టేసుకుంటా, వచ్చిన వాళ్ళ కస్టమర్లను కూడా అన్నీ చాలా అదిగా చూసుకుంటా. మీరు లేకుంటే అసలు ఎంతో చాలా ఆ షాపు చూడబుద్ధి కాదు అని అంటుంటారు ఒక్కొక్కరు. అన్న నవ్వుతుంటా, చాలా సంతోషంగా ఉంటుంది. PMC ఛానల్కు చాలా ధన్యవాదము. మా పత్రిజీ గురువు గారికి చాలా ధన్యవాదము.